అనేవారు. కానీ ఇప్పుడు అది అది జరగట్లేదు, అది కనబడట్లేదు, ఆ పేరు వినబడట్లేదు. కారణం ఏంటి?
ఇది డ్రమటైజేషన్ నుంచి రియాలిటీకి తీసుకొచ్చాడు మోడీ వచ్చాక. ఇదివరకు ఏంటంటే ఆ నాటకాలు ఎట్లా ఉండేదంటే, ఇది బడ్జెట్ వస్తుంది కాబట్టి ఇవి పెరగచ్చు ఇవి తగ్గచ్చు అని పేపర్లలో వార్తలు వచ్చేవి, అవన్నీ వేసేవాళ్ళు.
హోమ్ అప్లయన్సెస్ కానీ ఇవన్నీ. ఉమ్, ఉమ్.
ఆ తర్వాతన బడ్జెట్ వచ్చాక ఇదిగో ఇవి పెరిగినాయి ఇవి తగ్గినాయి అనేవాడు. అంటే బడ్జెట్ ఏం ఆకాశం నుంచి నోట్లు ఎవడు ప్రింట్ అయ్యాడు కదా, ఇందులో తగ్గిస్తారు అందులో పెంచుతారు. అంటే బ్యాలెన్స్ చేసుకుని డబ్బులు వసూలు చేసుకోవడానికే చూస్తారు కానీ ఎవడు కూడా ఏది తగ్గించడు. ప్రతిసారి బడ్జెట్కి ముందు సిగరెట్ కంపెనీ ఇదే సిగరెట్ కంపెనీలో విపరీతంగా సిగరెట్స్ ప్రొడక్ట్ చేస్తారు, మందు కంపెనీలో విపరీతంగా మందు ప్రొడక్ట్ చేస్తారు. వాటి విపరీతంగా డీలర్లు అవన్నీ కొని పక్కన పెట్టుకుంటారు. ఎందుకని అవి రెండు ఏ బడ్జెట్ వచ్చినా సచ్చినట్టు పెరుగుతాయి.
అవును. ఉమ్.
ఆ టైంలో నాకు బాగా గుర్తు అనమాట, కొంతమంది తెలిసినటువంటి ఫ్రెండ్స్ ఈ బంధువులు ఈ షాపులు ఉన్నాయి, వాళ్ళు ఆ సిగరెట్లు అయితే ఆ టైంలో విపరీతంగా స్టాక్ పెట్టుకుంటారు. ఆ టైంలో అప్పులు తెచ్చి మరి పెట్టుకుంటారు.
ఉమ్.
ఎందుకని ఆ రేటుకు కొనేసి ఉంటే మనకి ఒక రెండు మూడు నెలల్లోనే డబ్బులు రికవర్ అయిపోతాయి.
ఉమ్.
సిగరెట్ పెట్టి మీద రెండు రూపాయలు పెరిగిందనుకోండి, వీళ్ళకి బండిల్స్ బండిల్స్ అమ్మేటటువంటి వాళ్ళకి ఎంత మిగిలిపోతుంది?
ఉమ్. అవును. ఉమ్.
ఆ విధంగా వ్యాపారస్తులకి తప్పించి సాధారణ ప్రజలకి ఏం ఒరుగుతుంది?
ఉమ్.
ఓ ఏడాదికి సరిపడ.